మీకేమైనా పచ్చకావులా కళ్ళు కనపడాలా ఈ ఫోటో చూడకొని నాకెందుకు ఒళ్ళు మండిపోయింది నువ్వెందుకే ఉన్న ఫోటోని మా ఆయన మాత్రం కనిపించానా మీ డైరీలో పెట్టుకున్నా తీనిక తల్లి ఇంత రార్థంతో నేను మీ ఆయన మాత్రమే ఉంచుకున్నానా సచి నించుకున్నాను చారు కాళ్ళు ఎంచుకున్నాను అమ్మి కాళ్ళు ఎంచుకున్నాను కల్మార్ కాళ్ళు ఓకే అందరినీ ఉంచుకున్నాను ఉంచుకున్నాను తప్పకుండా అంటున్నా నేను కాని మాట ఏమన్నాను ఉన్నమాటగా అన్నాను నేను తప్ప సరే సరే ఎగ్జామ్ రాసి బాగా అలసిపోయినట్టునా ఏంటి అవుతావు హార్లిక్సాన్ని తన అవును ప్లేన్ బ్రూక్ ఈ సైడ్ నుంచి సిగ్నల్ రావట్లేదేటి పాలు అబ్బాయి అదే లేదు పాలు పిల్లడికి పెట్టేవాడికి ఆకలాస్తేమని అడిగాను పాలు అప్పుడే ఇదేందుకు ఇది నాకు ఏం లేదు అసలు నిద్ర రావట్లేదు కారణం ఏంటో తెలియలేదు కప్పుకుని పడుకుంటే నిద్ర వస్తుంది ఏంటి మందు కూడత నిద్ర రాదు దాన్ని నువ్వు బ్యాన్ చేస్తావు కనీసం బీరన్న కొట్టనా ఏదో ఒకటి తాగి ఆడవండి నన్ను మాత్రం ముట్టుకోకండి you <laughs> ఇందులో ఇంకో బాటిల్ ఉండాలి కాంపిటీషన్ కొట్టేసిందా ఏమే నిన్నే బీరేంటి అందులో పోస్తున్నావు అక్కడ తాగినా ఇక్కడ కదా పోస్తున్నారు అందుకని డైరెక్ట్ గా నేనే పోస్తున్నాను టుడేస్ టాపిక్ జాండీస్ ఇన్ఫెక్షన్ ఇండ్యూస్డ్ జాండీస్ సామాన్యంగా ఈ పచ్చ కామెర్ల వ్యాధి లివర్ పాడవడం వల్ల వస్తుంది కొత్తగా కనిపెట్టబడిన హెపటైటిస్ ఈ అనబడే ఈ వైరస్ వెరీ వెరీ డేంజరస్ ఈ వ్యాధి లక్షణం ఆకలి ఉండదు నేనే కూడా సరిగ్గా ఆకలేదంటుంది ముందు దానికి బ్లడ్లెస్ చేయాలి పువ్వులు పెట్టుకుంటే హడలు కొట్టేశారు క్యాచ్ పెట్టేశాను కదా అడుగులు నేనే పెడతాను నేను అడిగిందేది మాడికెళ్ళగా జగ తిరిగాను సీజన్ కాదుట ఊరుకుంటానా సత ప్రాబ్లం నో ప్రాబ్లం మీ చేతి విషయాన్ని పెట్టినా హ్యాపీగా తింటాను ఊరు మీరంత బాగా పెట్టారు పడిపోయేలా సరే రేపు జాతర ఇందా ఎవరిది నా ఫ్రెండ్ మేనది ఉన్నారు థ్యాంక్ యూ ू मे लव्ह डोंट वरी प्लीज लेवन लेवन डोंट वरी टू मच ఏమిటండి ఇది పచ్చకామర్లు ఇంత ముదిరిపోయినా కూడా ట్రీట్మెంట్ ఇప్పించలేదు లివర్ ఈజ్ ఫుల్లీ డామేజ్ గర్భవతిగా ఉన్నప్పుడు డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఏవేవో మాత్రలు ఉన్నారు ఇప్పుడు కోమా లో ఇక్కడ తీసుకొచ్చారు ఇప్పుడు మేమేం చేయగలం ప్రయత్నించేవాడే నిజమైన డాక్టర్ మీ భార్యకు వచ్చినటువంటి పచ్చకామరల వ్యాధి గర్భిణీ స్త్రీలకే రాకూడని హెపిటైటిస్ సి అనే డేంజరస్ డిసీజ్ అన్నిటికీ మించి పచ్చకామర్లు వస్తే వాడకూడనది ఊరగాయి దాన్ని ఎక్కువగా తీసుకున్నట్టున్నారు b <laughs> ఏ సార్ కొత్తగా వచ్చిన ఆవకాయ పని వచ్చిన ఆడకాయలు నాకు లంగ్ క్యాన్సర్ ఉందో లేదో టెస్ట్ చేశారు కదా దాని రిపోర్ట్ ఈ రోజే వచ్చింది కన్ఫర్మ్డ్ గా లంగ్ క్యాన్సర్ అరవై సంవత్సరాల తర్వాత జీవించే ప్రతిరోజు దేవుడి ఇచ్చినటువంటి వరం ఆల్రెడీ ఐదు సంవత్సరాలు దేవుడు నాకు బోనస్ ఇచ్చేశాడు కానీ ఒకటి నాకు పుత్రువి నీ పెళ్లి కాస్త చేసేసాను అనుకో ప్రశాంతంగా వెళ్ళిపోతానమ్మా ఇంకెలా మాట్లాడమంటావు నీ చదువు మధ్యలోనే అయిపోకూడదనే వీణా పోయాక నిన్న ఇంట్లో ఉంచాను నిన్న నేను నీకు ఫోన్ చేశాను కానీ నువ్వు ఇంట్లో లేవు ప్రభు ఫోన్ తీసుకున్నాడు అతనితో నీ పెళ్లి విషయం గురించి చెప్పాను అది చెప్పిన వెంటనే తన మనసులో ఏమనుకున్నాడో ఏమిటో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే బయలుదేరండి సంగీత పెళ్లి బాధ్యత అంతా నాది అన్నాడు హాస్పిటల్ అడ్మిట్ ఎప్పుడు అడ్మిట్ అయినా డిశ్చార్జ్ మాత్రం ఉండదనేది ఖాయం అది ఉంచు ఓడి చెప్పడానికి మర్చిపోయినాయి రేపు మంచి రోజుట రేపే నిశ్చార్థం పెట్టుకుంటే బాగుంటుందని ప్రభు అన్నాడు మరి తెలుసు తెలుసు కరెక్ట్ గా చెప్పాను కరెక్ట్ గా చెప్పాలి మరి రాలేదు తెలుసు బాబు టైం అవుతోంది తాంబులాలు మర్చుకున్నాము ఒక్క రోజు నుండి పెళ్లి వచ్చేస్తారు మీరు చెప్పడానికి వచ్చాను కదా నిజానికి నేను పది నిమిషాల ముందుగానే వచ్చాను కానీ మీరు చెప్పిన దానికే రావాలని మీ ఇంటి బాత్రూమ్ లో అడుగు కూర్చున్నాను మీ బాత్రూమ్ సూపర్ మీ టేస్ట్ వెరైటీగా ఉంది లేకపోతే నన్ను పెళ్లి అది మీరు చెప్పట్లేదు మెళ్ళోటయ్యి చేతిలో సంచి నోరు తెస్తే సోది ఊరికే జోక్ చేశా మా కంపెనీలో వయగరా నయాగరనే టాబ్లెట్ కనిపెట్టారు అది వాడేరా అనుకోండి ఈ ఊరిని పోతుందా తగ్గ పెళ్లి కొడుకు నేను అది అడగలేదు కోరుకోలేదా నన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదా మరెందుకు మరో పెళ్లి కొడుకు నా భార్య ప్రాణంతో ఉన్నప్పుడు తను ఈ రూమ్ లో ఉండగా తనకు తెలియకుండా ఆ రూమ్ లో తాగి చూడాలని ఆశపడేవండి తను ఆ రూమ్ లో ఉండగా నేను ఈ రూమ్ లో తొంగి చూడాలని ఆశపడేవాడిని ఇప్పటికారు ఏ రూమ్లోనూ లేదు నా మనసులో ఉంది ఎవరైనా ఉన్నప్పుడు ఇచ్చే మర్యాద కంటే లేనప్పుడు ఇచ్చే మర్యాదే నిజమైంది మనం దేన్ని కోరుకుంటాము అది చేతికి చిక్కినప్పుడు దాన్ని త్యాగం చేయడంలోని నిజమైన సంతోషం తాగుందని తెలుసుకుని నేను మరో పెళ్లి కూడా కట్టబెట్టాలని నిర్ణయించుకున్నాను